పట్టుకొని అది ఇది ఇది అంటారు కదా, ఒకసారి చూద్దాం. ఓటుకు నోటు కేసులో సీఎం రేవంత్ రెడ్డికి సుప్రీం నోటీసులు. జగదీశ్వర్ రెడ్డి, సత్యవతి రాథోడ్ పిటిషన్ పై విచారణ నాలుగు వారాలలోగా స్పందించాలని ఆదేశం. ఓటుకు నోటు కేసులో సీఎం రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. రెండు వేల పదిహేను నాటికి ఓటుకు నోటు కేసు విచారణను మధ్యప్రదేశ్కు మార్చాలంటూ మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, సత్యవతి రాథోడ్ గతంలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన విషయం తెలిసింది. అయితే ఈ పిటిషన్పై తాజాగా స్పందించిన సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ప్రతివాదులకు నోటీసులు ఇచ్చింది. నాలుగు వారాలలో నోటీసులపై స్పందించి సమాధానం చెప్పాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నోటుకు ఓటు కేసులో పారదర్శకమైన విచారణ జరగాలంటే కేసును ఇతర రాష్ట్రాలకు మార్చాలని పిటిషన్లో విజ్ఞప్తి చేసింది. ఓటుకు నోటు కేసులో ఏవన్ నిందితుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ఉన్నారు. అయితే ప్రస్తుతం రేవంత్ రెడ్డి సీఎం పదవిలో ఉన్నందున కేసు విచారణ సరిగ్గా సాగే అవకాశం లేదని పిటిషన్లో పిటిషన్లో ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పోలీసులను సీఎం రేవంత్ రెడ్డి బెదిరిస్తున్నారటూ పిటిషన్లో పలు ఉదంతాలను కూడా ఉదాహరించారు. దీనిపై స్పందించిన సుప్రీంకోర్టు సీఎం రేవంత్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. అధికారం ఉంది కదా, ఇక నన్ను ఎవరు ఏం చేస్తారులే అనుకుంటే న్యాయస్థానం అన్నది. న్యాయస్థానం కళ్ళ గంతలు కట్టినంత మాత్రాన ఏది కళ్ళు మూసుకొని పిల్లి పాలుదైనంత ఈజీ కాదు కదా. వాస్తవాలు ప్రతి ఒక్కరి వెనకాల ఒక డేగ కన్నుతో ఉంటూనే ఉంటుంది. నేను చెప్తున్నా కదా, అదే జరుగుతుంది. ఇవాళ రేపు ఏదో అనుకుంటే ఏ ఉత్తనే అనుకుంటే కుదరదు కదా. తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఈరోజు ఏం జరుగుతున్నది ఏం కథ అని. ఇక చూడు, ఇద్దరు రైతులు చనిపోయారు.